So hi, welcome back to Neelima Kaushal YouTube channel. చాలా రోజులైంది కదా మనం మంచి వంట వ్లాగ్ చేసి. సో ఇప్పుడు రైట్ now యుఎస్లో ఉన్నాము. ఈరోజు ఇక్కడ శ్రీరామనవమి అనమాట. శ్రీరామనవమికి మనం నాన్ వెజ్ తినకూడదు కాబట్టి మంచి వెజ్ రెసిపీ ఒకటి చేద్దాం అనుకుంటున్నాము.
వెజ్.
అనుకోకుండా మాటల్లో నాకు నిఖిత గారు చెప్పారు పచ్చిమిర్చి paneer biryani చాలా బాగుంటుంది అని చెప్పి. వెజిటేరియన్స్ అందరికీ కూడా ఈ డిష్ చాలా చాలా నచ్చుతుంది. స్పెషల్ డిష్ అనమాట. అందరూ paneer biryani తింటారు, లైక్ vegetable biryani తింటారు, బట్ ఇలాగ పచ్చిమిర్చి paneer biryani అనేది సంథింగ్ స్పెషల్. నాతో పాటు మీరు కూడా నేర్చుకోండి. ఫస్ట్ అయితే ఆవిడ ఒక ఆనియన్స్ మనం నాన్ వెజ్ ఎలా తయారు చేస్తాం అలానే.
చారులాగా మొత్తం కలర్ఫుల్ చేయాలి. చారులాగా ఫ్రూట్స్తో, వెజిటబుల్స్తో అప్పుడు పొక్కుని తినాలి అయిపోయింది.
So one side onions ready అవుతున్నాయి, అండ్ అదర్ సైడ్ ఏంటంటే పన్నీర్.
కానీ ఈ dishes అంతా హైదరాబాద్లో చేయరు. పన్నీర్.
మన ఈ యొక్క రెసిపీకి మెయిన్ ఇదేంటంటే పన్నీర్ అనమాట. పన్నీర్ కొంచెం ఇలాగా మంచిగా ఇలా క్యూబ్స్లా కట్ చేసుకోండి. అండ్ then అల్లం కట్ చేసుకోండి.
It feels so weird.
అది కట్ చేసుకొని ఒక పక్కన పెట్టుకున్న తర్వాత this is
15 పచ్చిమిర్చి, 5 garlic, 3 elaichi, 1 black big big cardamom over here.
okay okay okay. ఇది మనం యాలుక అంటాం.
ఎలుక
Big.
ఏమిటండి మీరు మాట్లాడేది?
ఎలుక ఎలుక.
ఎలుక కాదు, ఒక పెద్ద యాలుక.
ఇంకా ఎలక ఎలక అంటే ఎలకేసేయగలరు.
సో పచ్చిమిర్చి 15, కొత్తిమీర, పుదీనా, పచ్చిమిర్చి ఎక్కువ ఒక 15 వేసింది తిను. 15 పచ్చిమిర్చి అండ్ కొన్ని ఏమంటారు పెద్ద యాలుక్కాయ ఒకటి, అండ్ చెక్క, లవంగాలు, చిన్నుల్లిపాయలు అన్నీ కలిపి గ్రైండ్ చేసుకుంటున్నాం అనమాట. This is how we are doing. అల్లం కూడా ఇందాక నేను చూపించాను కదా అల్లం, ఈ అల్లం కూడా వేసేసి గ్రైండ్ చేసేసాను.
Broccoli soup, Ma.
వాసన.
Ma, are you making broccoli soup?
చాలా బాగుంది, చాలా ఘాటుగా ఉంది. పచ్చిమిర్చి
మండుతున్నట్టుంది.
ఫ్లేవర్ సూపర్ ఉందన్నమాట. దీన్ని మనము ఎలా యూజ్ చేయబోతున్నాం అనేది చూద్దాం. సో పచ్చిమిర్చి పన్నీర్ బిర్యానీకి వీళ్ళు ఏంటంటే అమూల్ పన్నీరే వాడతారంట. ఇదిగోండి. సో ఇది ఇక్కడ కాస్ట్లీ అంట, ఈవెన్ దో వాళ్ళు ఇదే యూజ్ చేస్తారంట, చాలా బాగుంటుంది అని చెప్పి.
2 hours later.
దేనిలో అయితే మనం ఇలాగా డీప్ ఫ్రై చేసుకున్నామో అవి పక్కకి తీసేసి అదే ఆయిల్లో ఇదిగోండి మనం ముందుగా పేస్ట్ చేసుకున్న ఈ కంటెంట్ ఏదైతే ఉందో ఇది పోతుంది. సో ఇది కొంచెం టైం పడుతుంది అనమాట ఫ్రై అవ్వడానికి. ఆ పచ్చి వాసన అంతా పోయేంత వరకు మనం హ్యాపీగా దీన్ని ఫ్రై చేసుకుందాం. సో ముందుగా ఇక్కడ మనం ఏదైతే biryani రైస్ ఏదైతే ఉంటుందో బాస్మతి, అది మనం చక్కగా మంచిగా క్లీన్ చేసుకొని ఒక హాఫ్ అన్ అవర్ అలా నానబెట్టుకొని తర్వాత స్టవ్ మీద పెట్టేసుకుంటాము బాయిల్ అవ్వడానికి. మనం దమ్ బిర్యానీకి ఎలాగా ప్రిపేర్ చేస్తాం అలాగే ఈ రైస్లో ఉన్న వాటర్తో ఇదిగోండి మసాలా దినుసులు. ఈ మసాలా దినుసులని ఎక్కువ కాదు, ఎందుకంటే ఇది not non veg కాబట్టి ఘాటుగా ఉంటుంది. జస్ట్ ఇదిగోండి మినిమం చెక్క లవంగం అవి ఏవైతే యాలకులు అవి ఉంటాయో వాటి వరకు ఈ ఫ్లేవర్డ్ కోసం ఫ్లేవర్డ్ రైస్ అనమాట. ఇది వచ్చి కుంకుమ పువ్వు లాస్ట్లో యూజ్ చేస్తాను. అండ్ ఇది కొంచెం బాయిల్, మీకు తెలుసు కదా, ఒక 70 or 60% boil అయ్యేంత వరకే ఉంచాలి. ఆ తర్వాత ఈ రైస్ని ఫిల్టర్ చేసుకొని ఇక్కడ మనం ఏదైతే మసాలా రెడీ అవుతుందో ఆ మసాలాలో ఇది కలిపేస్తాం అనమాట. దానికి కొంచెం టైం పడుతుంది. సో ఈ లోపల like let it boil.
2 hours later.
So ఈ ట్రేలోకి మనం ఏదైతే మసాలా రెడీ చేసుకున్నామో లేయర్ వైజ్ మనం దమ్ biryani, చికెన్ దమ్ బిర్యానీకి ఎలా లేయర్స్ లేయర్స్గా వేస్తామో ఇది కూడా సేమ్ ప్రాసెస్. ఇక్కడ వీళ్ళందరూ కూడా కౌశల్ గారి లాగా డైట్ కాన్షియస్, మొత్తం ఫ్యాట్ అవేమి ఉండకూడదని చాలా హెల్తీగా ఉంటారు అనమాట.
ఇదిగోండి క్యాప్సూల్స్.
వాటికన్నా కూడా ఇదిగో వీళ్ళ ఇంట్లో ఎప్పుడు కూడా ఇలా నట్స్ అన్ని ఇలా రెడీ చేసుకొని ఉంటారు అనమాట ఎప్పుడు కూడా. అసలు ఆయన మా హస్బెండ్ ఎంత హ్యాపీ అంటే అన్ని జ్యూస్లు మొత్తం డైట్ ఫుడ్ ఇక్కడ. నాకే కొంచెం అప్పుడప్పుడు తట్టుకోలేక ఇలాంటివి చేసుకొని తినాలన్నమాట. సో ఫైనల్లీ నేనైతే ఇక్కడ ఆయిల్ వేసేదాన్ని, వాళ్ళు వేయకూడదు అంటున్నారు. ఇదిగోండి.
సో ఇది మిగిలిన ఇదనమాట. దీనిలో మనం కొంచెం రైస్ వేసుకొని మా ఆయనకి పెడదాం అనుకుంటున్నాను. ఆగు, మీ ఎక్స్ప్రెషన్ ఇంపార్టెంట్ నాకు.
లల్లి
చాలా బాగుంది, నిజంగా చాలా బాగుందండి.
ఉప్పు సరిపోయిందా?
లేదు
సరిపోదు.
సరిపోయింది. సో మనం ఆయిల్ వేయలేదు కాబట్టి కొంచెం వాటర్ అలాగా వేసేస్తే ఇంకా రిమైనింగ్ ఏదైతే మిగిలాయో ఫ్రైడ్ ఆనియన్స్. ఈ ఫ్రైడ్ ఆనియన్సే మధ్య మధ్యలో తగులుతూ స్వీట్నెస్తో చాలా టేస్ట్ ఇస్తుంది అనమాట. మిల్క్లో కొంచెం కుంకుమ పువ్వు చూడండి ఎలా ఉందో, ఆ థిక్నెస్ అట్లా ఉన్నప్పుడు వేసుకోవాలి. Taste with colour nuts అనమాట.
taste.
ఛాన్సే లేదు, ఎవరైనా సరే బాగుంది అని చెప్పి తీరాల్సిందే. ఆ దమ్ ఫ్లేవర్ పోకుండా గోధుమ పిండి చక్కగా కలుపుకొని ఆ చుట్టూ పెట్టేసి ప్లేట్ పెట్టేస్తాం కదా, అట్లా యూజువల్గా పాతకాల పద్ధతి, పాతకాలం అని కాదు కానీ అలా అలవాటు అయిపోయింది. అలా చేయడం వల్ల అంటే దమ్ అక్కడే ఉండి ఆ ఫ్లేవర్ ఓపెన్ చేయగానే మంచి ఆ ఫ్లేవర్డ్ ఇది వస్తుంది అనమాట. సో వీళ్ళు ఇక్కడ ఈ అల్యూమినియం ఫాయిల్ యూజ్ చేస్తున్నారు. సో ఫైనల్లీ మొత్తం స్టఫ్ చేసేసాను అనమాట. ఇందులో చూసారు కదా ఎంత ఈజీ ప్రొసీజరో, చాలా చాలా బాగుందండి టేస్ట్ అయితే కనుక. ఇప్పుడు దీన్ని ఏం చేస్తామంటే మనము ఫుల్ ప్యాక్ చేసేసుకున్న తర్వాత 3 50 ఓపెన్ చేయండి. సో నేను యూజువల్గా దమ్ biryani చేసినప్పుడు ఫస్ట్ ఒక 10 minutes హైలో పెట్టి తర్వాత ఒక 15 minutes అలా సిమ్లో పెట్టి అలా చేస్తాను అనమాట. ఇక్కడ డైరెక్ట్గా ఒక 20 minutes ఓవెన్లో పెట్టేసుకుంటే మన పచ్చిమిర్చి paneer biryani ఫ్లేవర్ చాలా బాగుంది, రెడీ అయిపోతుంది అనమాట. ఎంత టేస్ట్గా ఉందనేది మన పిల్లలందరికీ పెట్టి టేస్ట్ చేద్దాం.
A few hours later.
Finally మన పచ్చిమిర్చి paneer biryani రెడీ అయిపోయింది. ఎలా ఉందని చెప్తాను.
వివాహ భోజనంబు వింతైన వంటకంబు.
సో టేస్ట్ ఎలా ఉందో చూద్దాం మనం. స్పూన్ దీంతో తినమంటావు లల్లి? అమ్మ చాలా ఏమంటారు యాంగ్రీ బర్డ్ లాగా యాంగ్రీ యాంగ్రీగా ఉంది. దీంతో తినమంటారు అంటే తిను అంట. అలిగింది మా పాప. ఎందుకు?
Assistant chef.
చూసారా ఎంత బాగుందో? నిజంగా ఇది ఇంతవరకు చేయలేదండి నేను, నిఖిత గారి వల్లే ఇదంతా. నైస్, చాలా చాలా బాగుంది. Thank you so much Nikhita గారు. కొంచెం మా పక్కన కూర్చోండి, తిందాము. సో నిజంగా ఈ డిష్ అయితే నేను ఇంతవరకు ఎప్పుడు అసలు నాకు తెలియని కూడా తెలియదు. paneer biryani తెలుసు కానీ పచ్చిమిర్చి paneer biryani అనేది ఫస్ట్ టైం అనమాట. ఈ లెక్కన పచ్చిమిర్చి చికెన్ biryani కూడా చేయొచ్చేమో, ట్రై చేస్తాను నేను. సో టేస్ట్ చూద్దాం.
యాహ్!
నిజంగా చాలా చాలా బాగుంది, చికెన్ biryani లానే ఉంది పన్నీర్.
పన్నీర్ టేస్ట్ చేయండి. డజంట్ నీడ్ మ్యారినేషన్ అంత అవసరం లేదు.
నేనైతే పన్నీర్కి ఉప్పు కారం అన్నీ పెట్టి అప్పుడు చేస్తా యూజువల్లీ పన్నీర్కి ఎప్పుడైనా.
అవసరం లేదు. అవసరం లేదు. Because మనం వాటరేసి, ఆయిల్ మనము ఉత్తి పన్నీర్‌ని సాటే చేస్తాం గదా! బ్లాండ్ ఉన్న పన్నీరు ఆ స్పైసెస్ తీసుకుంటే, మనకు అడిషనల్ బాడీలో ఎక్స్‌ట్రా సాల్ట్ అవన్నీ పోవు అని చెప్పే ఉద్దేశంలో నేను చెయ్యను.
ఓ చూసారా, యూజువల్గా నేను ఎందుకు ఇలా ఫ్రెండ్స్ని కలిసినప్పుడు రిలేటివ్స్ని కలిసినప్పుడు ఎందుకు కుకింగ్ బ్లాగ్స్ చేస్తానంటే నాకు తెలియని ఎన్నో టిప్స్ తెలుసుకుంటాను, అలాగే ఎన్నో డిషెస్ అనమాట. నిజానికి తెలియదు ఇది చాలా ఒకవేళ తెలిసినా కూడా ఇంత కష్టం ఏం చేస్తాంలే అనుకుంటా.
ఆ!
చాలా సింపుల్గా నీట్గా తక్కువ టైంలో అయిపోయింది.
ఆ!
Thank you so much నాకు కొత్త వంటకం నేర్పించినందుకు.
You are welcome.
And guys, ఈ డిష్ మీకు ఖచ్చితంగా నచ్చుతుంది, ట్రై చేయండి, చాలా చాలా బాగుంది. ట్రై చేసి కామెంట్స్లో ఎలా ఉందో చెప్పండి. సో ఈ బ్లాగ్ మీకు ఖచ్చితంగా నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. నా ఛానల్కి కొత్త అయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సో నేనైతే చక్కగా ఈ ఎన్సీలో మంచి వెదర్లో మన ఇండియన్ ఫుడ్ లాగా చక్కగా మంచి ఒక రెసిపీ తయారు చేసుకొని తింటున్నాను. మళ్ళీ మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. Till then take care, bye, see you.